సమావేశాలు ఐదవ రోజు సోమవారం ఉదయం పది గంటలకు ప్రారంభమయ్యాయి. ప్రశ్నోత్తరాలపై చర్చను సభాపతి రద్దు చేశారు. ఆర్థిక నిర్వహణ, ఆర్థిక ప్రణాళిక, విద్యుత్ డిమాండ్పై చర్చ జరుగుతోంది. విద్యుత్పై సభలో వాడి వేడిగా చర్చ జరుగుతోంది. దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యుత్ ఒప్పందాల విషయంలో సత్య హరిశ్చంద్రుడి తర్వాత కేసీఆర్ అన్నట్లు వాళ్ళు మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. ఛత్తీస్గఢ్ రిపీట్ యాదాద్రి భద్రాద్రి ఒప్పందాలపై వారే విచారణకు అడిగారని, వాళ్ల కోసం కోరికే మేరకే విచారణకు కమిషన్ నియమించామన్నారు. కమిషన్ వద్దకు వచ్చి విరాళాలు ఇవ్వాలని కోరితే కమిషన్ పైనే ఆరోపణలు చేశారని విమర్శించారు. విచారణ కమిషన్ ముందు వాదన వినిపించకుండా కమిషన్ వద్దని కోర్టుకు వెళ్లారని, విచారణ కొనసాగించాల్సిందేనని సుప్రీంకోర్టు చెప్పిందని, అయితే కొత్త కమిషన్ చైర్మన్ను నియమించాలని న్యాయస్థానం చెప్పిందని సీఎం కేసీఆర్ తెలిపారు. విచారణ కమిషన్కు కొత్త చైర్మన్ను సోమవారం సాయంత్రంలోగా నియమిస్తామన్నారు. తెలంగాణకు వాళ్లే ఏదో కొత్త వెలుగులు తెచ్చినట్లు మాట్లాడుతున్నారని, వైఎస్ హయాంలో తీసుకున్న నిర్ణయాలతోనే హైదరాబాద్ నగరానికి నిరంతర విద్యుత్ సరఫరా జరిగిందని, ఏ ప్రాంతంలో విద్యుత్ ఉత్పత్తి చేస్తే ఆ ఆస్తులు సంబంధిత ఆస్తులు ఆ రాష్ట్రానికే చెందుతాయని చట్టం ఉందని ముఖ్యమంత్రి తెలిపారు.
అని అన్నది కాబట్టి సూపర్ క్రిటికల్కు సబ్ క్రిటికల్కు పెద్ద తేడా లేదని వారు ఉపన్యాసాలు చెప్తున్నారు అధ్యక్ష. నేను మీ దృష్టికి తీసుకురావాల్సింది ఒకటే అధ్యక్ష, భద్రాద్రి పవర్ ప్లాంట్ రెండు వేల పదిహేనులో వీళ్ళు ఒప్పందం చేసారు అధ్యక్ష, ఏడు వేల రెండు వందల తొంభై కోట్ల అరవై లక్షలకు అధ్యక్ష. రెండు సమ వీళ్ళు ఏంది రెండు వేల పదిహేనులో ఇచ్చేసి రెండు వేల పదిహేడులో పూర్తి చేస్తారు రెండు సంవత్సరాలని చెప్పి ఒప్పందం చేసారు అధ్యక్ష. ఇది ఎప్పుడు పూర్తి అయింది అధ్యక్ష? ఎందుకు చెప్పారు ఇది? అత్యవసరం ఉంది కాబట్టి సబ్ క్రిటికల్ టెక్నాలజీతో ముందుకు పోతాం, రెడీగా ఎక్విప్మెంట్ ఉన్నది, మేము అందుకోసం సబ్ క్రిటికల్ టెక్నాలజీకి వెళ్తున్నామని చెప్పి సభలో చెప్పడమే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి చెప్పి కాంట్రాక్ట్ ఇచ్చేసారు. India bulls.